దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము యిర్మీయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ముప్పై తొమ్మిదవ వరకు. ప్రియులారా, బైబిల్స్ మీకు అందుబాటులో ఉన్నట్లయితే బైబిల్ తెరవండి. నేను మీ నిమిత్తమై సమయానుకూలంగా నేను ముప్పై ఒకటి నుండి ముప్పై తొమ్మిది వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయవలసిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. కాబట్టి మోయాబు నిమిత్తము నేను అంగలార్పుచున్నాను, మోయాబు అంతటిని చూసి కేకలు వేయుచున్నాను. వారు కిర్హేషేసు జనులు లేకపోయిరని మొరపెట్టియున్నారు. సిబ్మా ద్రాక్షావళి యాజేరును గూర్చిన ఏడ్పును మించున్నట్లు నేను నిన్ను గూర్చి ఏడ్చుచున్నాను. నీ తీగలు ఈ సముద్రము దాటి వ్యాపించెను, అవి యాజేరు సముద్రం వరకు వ్యాపించెను. నీ వేసవికాల ఫలముల మీదను ద్రాక్ష గెలల మీదను పాడు చేయువాడు పడెను. ఫలభరితమైన పొలములో నుండి మోయాబు దేశములో నుండి ఆనందమును సంతోషమును తొలగిపోయెను. ద్రాక్ష గానుగలలో ద్రాక్షరసము లేకుండా చేయుచున్నాను. జనులు సంతోషించుచు ద్రొక్కరు, సంతోషము నిస్సంతోషమాయెను. నిమిరిలో నీళ్లు సహితము ఎండిపోయెను. హెష్బోను మొదలుకొని ఎలాలు వరకు, యాహాషు వరకును, సోయారు మొదలుకొని అరోయనహీం వరకును, ఎగ్లాత్ షాలీషా వరకును జనులు కేకలు వేయుచున్నారు. ఉన్నత స్థలమున బలులు అర్పించువారని, దేవదూతలకు ధూపం వేయువారని, దేవతలకు ధూపం వేయువారని మోయాబులో లేకుండా చేసెదను. ఇదే యెహోవా వాక్కు. వారు సంపాదించిన దానిలో శేషించినది నశించిపోయెను. మోయాబును గూర్చి నా గుండె పిల్లన గ్రోవు వలె నాదము చేయుచున్నది. కిర్హషేసు వారిని గూర్చి నా గుండె పిల్లన గ్రోవు వలె వాగుచున్నది. నిశ్చయముగా ప్రతి తల బోడి ఆయెను, ప్రతి గడ్డము గొరిగింపబడెను. చేతులన్నిటి మీద నరులకును నడుముల మీద గోనెపట్టయు ఉన్నవి. మోయాబు ఇంటి పైకప్పులన్నిటి మీదను దాని వీధులలోనూ అంగలార్పు వినబడుచున్నది. ఒకడు పనికిమాలిన ఘటమును పగలగొట్టునట్లు నేను మోయాబును పగలగొట్టుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. అంగలార్చుడి, మోయాబు సమూల ధ్వంసమాయెను. మోయాబు, నీవు వెనుకకు తిరిగితివే, సిగ్గుపడము. మోయాబు తన చుట్టూనున్న వారందరికీ అపహాస్యాస్పదముగాను భయకారణముగాను ఉండును. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము చదివిన పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రధాన అంశము తీర్పును గూర్చిన ప్రకటనల యొక్క కొనసాగింపు.
తీర్పును గురించిన ప్రకటనల యొక్క కొనసాగింపు గమనిస్తున్నాం. డిక్లరేషన్ ఆఫ్ జడ్జిమెంట్ కంటిన్యూడ్ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, దమస్కు రాజధాని అయినటువంటి ఆరాము ఇశ్రాయేలులపై అనేక మార్లు దాడి చేసింది. ఇప్పుడు తీర్పు పొందడం ఆరాం యొక్క వంతుగా ఈ భాగంలో చూస్తున్నాం. దేవుడు అప్పటికే అషూరు ద్వారా బెన్హదదు యొక్క బలమైన కోటలను పూర్తిగా నాశనం చేశాడని రెండవ రాజుల గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిదిలో మనం గమనిస్తాం ప్రియులారా. కేదారు మరియు హాసోరు దేవుని విస్మరించినటువంటి సంచార ప్రజలు, అలాగే ఎలాము ఎత్తైన ప్రాంతాలు దేవుని తీర్పు యొక్క సాధనమైన బబులోను చేత ఇప్పటికే త్రొక్కివేయబడ్డాయి. దేవుడు తన తీర్పు ద్వారా ఇశ్రాయేలును మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలను పునరుద్ధరించడానికి ప్రణాళిక కలిగి ఉన్నట్లుగా ఈ భాగంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ముఖ్యంగా దేవుడు ఎవరు అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ముప్పై నాలుగు నుండి ముప్పై తొమ్మిది వచనాల ఆధారంగా దేవుడు సర్వ ప్రపంచమునకు తీర్పు తీర్చే దేవుడై ఉన్నాడు. వాక్యంలో వ్రాయబడిన విధముగా అన్ని ప్రదేశాలలో ఎలాము చాలా దూరములో ఉంది. ఇశ్రాయేలుతో దీనికి ప్రత్యక్ష సంబంధము లేదు. అయితే దేవుడు ఎలాంటి దేశాన్ని కూడా తీర్పునిచ్చాడు. దేవుడున్న ప్రతి చోట ప్రియులారా, నిజమే ఒక చక్కటి ఆలోచన మనం గమనించగలుగుతాం. ఎందుకనగా దేవుడు ప్రతి చోట ఉన్నాడన్న సంగతి మనం గుర్తుంచుకొని బ్రతకవలసిన వారమై ఉన్నాం. ఆయన అందరినీ పరిపాలించే దేవుడు అయి ఉన్నాడు. అందరిపై లేక అన్ని దేశాలపైన ఆయన అధికారం కలిగినటువంటి దేవుడు. ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో నుండి కొన్ని సంగతులు మనం గమనిస్తుండగా ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వచనాలలో దేవుడు వారి వారి క్రియలను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. కేదారు మరియు హాజోరు సంచార జీవితాలను గడిపారు. తమ పొరుగు దేశాలను వారు దోచుకుంటూ జీవించారు. దేవుడు వారిని పూర్తిగా దోచుకొని బబులోను చేతిలోకి తీసుకువెళ్ళి నాశనం చేసినట్టుగా ఈ వాక్యంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. దేవుడు ప్రజలను పరిపాలించి లేక పరిశీలన చేసి వారు ఏ ఏ పాపాల్లో జీవిస్తున్నారో పరిశీలించి దాని పర్యవసానాన్ని ప్రజలకు చెల్లింపు చేస్తాడన్న సంగతి నేటి పాఠ్యభాగంలో నుండి మనము గమనిస్తున్నాం ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాల్పొందిన ప్రియ సహోదరి సహోదరుడా, ఏ నేటి పాఠాన్ని ఆధారం చేసుకొని మన జీవితానికి గొప్ప అన్వయింపుగా ప్రభువు మాట్లాడేటువంటి మాటను మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, పాపము చేసినప్పుడు ఏ విషయం జరగడం లేదు కాబట్టి విశ్రాంతి తీసుకోకూడదు. ఎందుకనగా చాలా ఆలస్యము ఈ తీర్పు మన మీదకి రావడం కాకమునిపే ప్రియులారా మన మార్గాలను సరిదిద్దుకోవాలి. కనుక పర్వాలేదులే అనే ఆలోచనలో ఉంటే ప్రియులారా తీర్పులో పడే ప్రమాదం ఉందని నేటి పాఠ్యభాగం మనకు హెచ్చరిక చేస్తుంది ప్రియులారా. కనుక ఎదోము పైన దేవుని యొక్క తీర్పు ప్రకటనలు కొనసాగుతున్నట్లుగా ఈ లేఖన భాగంలో నుండి మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక మన జీవితాలను సరిదిద్దుకోవడానికి, చక్కదిద్దుకోవడానికి అనేకుల జీవితాలు కలిగినటువంటి పరిస్థితులు ప్రియులారా ప్రభువారు మనతో మాట్లాడుతుండగా మనం సరి చూసుకుందాం, సరి చేసుకుందాం ప్రియులారా. మరి ఈరోజు ఈ పాఠ్యభాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు గుర్తు చేసుకొని ప్రభు కృప మనతో ఉండునట్లుగా రండి ఒక ప్రార్థన చేసి మనము దేవుని కార్యంలో ముందుకు వెళదాం. ప్రియమైన దేవ, నా మా దురాశలను విడిచిపెట్టి వినయముతో బ్రతుకుటకు, మీ పరిపాలనలో ఉండుటకు నాకు మాకు సహాయం చేయండి. తీర్పులో పడక మునిపే జాగ్రత్త వహించి పశ్చాత్తాపపడి మీ కృపను పొందుకునే అనుగ్రహం మాకు అనుగ్రహిస్తారని విశ్వాసముతో నమ్మి స్తోత్రము చెల్లించి క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు అనునిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా ఈరోజు కూడా ప్రియులారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నిజంగా ప్రభువారు మీతో మాట్లాడుతున్నట్లుగా ఈ ధ్యాన కార్యక్రమాల ద్వారా మీరు గమనించినట్లయితే ప్రియులారా, మీరు పొందిన అనుభవాలు అనుభూతులు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని కూడా బలపరచండి. అలాగే ప్రియులారా, మాకు కూడా మీ ఆనందాన్ని సంతోషాన్ని తెలియజేయండి. మేము సంతోషిస్తాం, ఆనందిస్తాం. అలాగే ప్రభు కృపను అనేకులకు పరిచయం చేయట్లు ప్రియులారా మీరు మీరు ముందుండవలసింది ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. కనుక మరొక మారు ప్రియులారా, తీర్పు అనేది మన ఎదుటకు రాకమునిపే పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టుట ఒక ఉత్తమమైనటువంటి పని అని, అలా చేయుటకు దేవుని కృపా సహాయం మనకు ఉండాలని ఆశిద్దాం. ఎదోముపై దేవుడు తీర్పును ప్రకటించారు. వారు జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నారే తప్ప నిజమైనటువంటి జ్ఞానమైన దేవుణ్ణి వారు వెతకలేకపోయారని నేటి పాఠ్యభాగం ద్వారా మనం గమనిస్తూ ప్రియులారా, మన జీవితంలో అలాంటి తీర్పులో పడక మునిపే జాగ్రత్త పడే కృప దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ఇలాంటి అనుదిన పాఠాల ద్వారా ప్రభు సన్నిధికి వద్దాం, ఆయన ఇచ్చేటువంటి దీవెన పొందుకుందాం ప్రియులారా. ఆ విధంగా చేయాలని ఈరోజు పాఠం ద్వారా మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ అనేకుల ఆత్మీయ జీవితాలను బలపరిచేటువంటి యేసుతో ఏకాంత సమయము అనే ఈ క్వైట్ టైం క్యూటీని అనేకులకు పరిచయం చేయాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. భవిష్యత్ భవిష్యత్ తరాలకు మేలుకరంగా ఉపయోగకరంగా ఈ కార్యక్రమం ఉండునట్లుగా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ విధంగా చేసే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. Thank you. God bless you all.